హైదరాబాద్లో దీనితో దేనికి పోలిక లేదు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రెండు మూడు వందల ఎనభై ఏడు రెండు వేల ఆరు రిజిస్ట్రేషన్తో మా మేము నిర్వహించే కార్యక్రమాల్లో మాకొక డ్రీమ్ ఉంది. ఈ సంవత్సరం రెండు వందల మంది పేద బ్రాహ్మణ విద్యార్థుల పిల్లలకి స్కాలర్షిప్ ఇద్దామని ప్లాన్ చేస్తాం. ఇది ఒక పది లక్షల బడ్జెట్తో మొదలు పెడుతున్నాం. ఫిబ్రవరిలో ప్లాన్ చేస్తున్నామండి. దానికి మా సూర్యనారాయణ శర్మ ట్రెజరర్ గారు ఆ స్కీమ్ ప్రిపేర్ చేస్తున్నారు. క్రైటీరియా ఏంటి, ఎవరికి ఇవ్వాలి, మెరిట్, అన్ని విషయాలు చేస్తారు. ఇది మాత్రం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ప్రథమ భాగంలో ప్ర- ఫిబ్- మన ఫిబ్రవరిలో చేస్తాం. ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఆరులో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే నెక్స్ట్ వచ్చే కార్యక్రమం ఉంది. అంటే మాకు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. మార్చిలో ఒకటైతే జూలైలో యువ వేదిక, నవంబర్లో ఇది, ఆ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాం. మీ మేము కోరేది ఏంటంటే మీ అందరి సపోర్ట్. సపోర్ట్ అంటే ఒకటి రావడం, రెండు మనం ఏ విధంగా ఆర్థిక సహాయం చేయగలం, అది కూడా మనం ఆలోచించుకుంటే మంచిదండి. ఇవి మా కార్యక్రమాల గురించి. నెక్స్ట్ మేము వన్ ఓ క్లాక్ మనం ఇది క్లోజ్ చేసి మనం లంచ్కి వెళ్దాం. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు. అంటే మనం డయాబెటీస్ అని అనకూడదు జనరల్గా, టైంకి భోజనాలు పెట్టాలని ఉద్దేశం మీద. ఇది చాలా చోట్ల నుంచి వచ్చారండి. మొత్తం గ్రేటర్ హైదరాబాద్లో అన్ని జోన్ నుంచి నుంచి north, south, east, west, centre నుంచి వచ్చారు. వచ్చిన వారందరికీ మరోసారి కృతజ్ఞతలు చెప్తున్నామండి. నెక్స్ట్.